Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు full day vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను, ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడండి. మార్నింగ్ అయితే వంటకి వెళ్ళి వస్తాను. ఇంకా వంటకి వెళ్ళి వస్తున్న వెంటనే ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు లంచ్ బాక్స్ తీసుకుని. ఈరోజు టిఫిన్ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసుకున్నారు పాపని వాళ్ళ డాడీ. ఇంక ఇక్కడైతే నేను ఈరోజు నాన్ వెజ్ తిన్నాను కాబట్టి జస్ట్ ఫ్రై చేసుకుని దాని మీద షుగర్ అయితే వేసుకున్నాను. రెండు బాదం అనమాట. ఇదే నా బ్రేక్ఫాస్ట్ ఈరోజు. ఇలా నెయ్యితో వేయించేసుకుని షుగర్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా తిన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే నెయ్యితో బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట, నెయ్యి వేసుకుని. అప్పుడు పైన షుగర్ అలా చల్లుకున్నట్టు వేసుకుంటే బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక వీళ్ళిద్దరు బ్రెడ్ ఆమ్లెట్ తిన్నారన్నమాట ఈరోజు. రితు, బ్రెడ్ ఆమ్లెట్ తిన్నావా నువ్వు? ఇంక బిస్కెట్ తింటుందన్నమాట ఇప్పుడు. ఇలా ముక్కల కింద చేసిస్తే తింటుంది. రితు బాగుందమ్మా? డాడీ ఏరి? డాడీ ఏరి? ఆఫీస్కి వెళ్ళారా? ఓ పొట్టి. వీడియో అయితే కంటిన్యూ చేస్తానండి, చూస్తూ ఉండండి. టిఫిన్ అయితే చేస్తానండి. ఇంక ఇక్కడైతే గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కడగాలి కొన్ని. ఇక్కడైతే సబ్జీ గింజల వాటర్ అయితే కలిపాను తాగడానికని. ఇక్కడ వాటర్ తాగేసి ఇప్పుడు పని అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు దండం పెట్టుకుంటాను కాబట్టి ఈవినింగ్ ఇల్లు మొత్తం కూడా తుడిచి తడుగుడు పెట్టేస్తాను. జరుగుతూ ఇక్కడైతే నైట్ డీమార్ట్కి వెళ్ళి వచ్చాము కదండి, ఆ సామాన్ అయితే అలాగే ఉంచేసాను. కొన్ని సదిరాను ఒక కవరు, మిగతా కవర్ అంతా కూడా అలా ఉంచేసాను. ఇవన్నీ కూడా తీసి సదిరేస్తాను ఈరోజు. నేను నైట్ చాలా వరకు సదిరేసాను, ఇవైతే ఉంచేసాను అనమాట. లేట్ అయిపోతుందిలే, ఇంకా రేపు చదువుకోవచ్చు అని. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ కూడా సదిరేస్తాను. ఇక్కడైతే మొత్తం డబ్బాలో వేస్తానండి. ఇవైతే బాస్మతి రైస్ తీసుకున్నాను, బిర్యానీ చేద్దాం కదా అని. ఏమి ఇడ్లీ రవ్వ, ఏమో వడియాలు, మా హస్బెండ్కి చాలా ఇష్టం అటు ఇవి, అందుకే అవి తీసుకున్నాను. ఇక్కడేమో పుట్నాల పప్పు, మినప్పప్పు, అలాగే పొట్టుపప్పు, కందిపప్పు, అలాగే పల్లీలు. ఇక్కడైతే మైదా ఉంది, ఇంకే వెయ్యాలి. ఇదొకటి, ఇదేమో పంచదార అనమాట. డబ్బాలో ఆల్రెడీ ఉన్నది, ఇంకా అది అయిపోయిన తర్వాత డబ్బా కడిగేసి అప్పుడు వేద్దాంలే అనేసి ఇంకైతే అది వేయట్లేదు. ఇక్కడ ఎండుమిర్చి రీతమ్మ కోసం అదేమంటారు బెల్లం పొడి అయితే తీసుకున్నాను పాల్లో కలపడానికి. రీతా ప్యాకెట్ ఇలాగే తల్లి, అక్కడ గోధుమ పిండి ప్యాకెట్ ఉంది. ఇది కూడా కొంచెం ఉంది డబ్బాలోని, ఇది అయిపోయిన తర్వాత వేస్తాను అనమాట. ఇంక ఇక్కడ పనులు ఇలా జరుగుతున్నాయి.
ఇక్కడ రీతం స్నానం అయితే అయిపోయిందండి, స్నానం చేసింది. పైకి లేక రీతు, తలకి ఆయిల్ పెట్టేసి స్నానం చేయించేసాను. ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ చేయాలన్నమాట. కింద ఎందుకు కూర్చుంటున్నావు? పైన లేగు, లేకు పైకి లేకు రీతు. ఇక్కడ రా, కిందకి వెళ్దాం దా, నడు. బాయ్ రీతు. ఇక్కడ పాపకి అన్నం తినిపిస్తున్నానండి, పాటలు పెట్టి. ఆమె పెట్టు, ఆమె పెట్టుకోలేదా? హాయ్ చెప్పు. Hi hi hi. రీతమ్మకి రోజు పాటలు పెట్టి తినిపించాలి. టీవీ ఏది ఇక్కడ ఉంది. సౌండ్ పెట్టట్లేదు సాంగ్స్, మళ్ళీ కాపీరైట్స్ పడతాయి అనేసి. రీతమ్ ఫేవరెట్ సాంగ్ అనమాట. తల్లి ఆమె పెట్టింది చేసుకో. నేను భోజనం చేసి పడుకున్నామండి నేను పాపని. ఇంక లేచిన తర్వాత ఇంక టీ పెట్టుకుని తాగేసి ఇంకా స్నానం కూడా చేసాను, పూజ చేసుకుందాం కదా అని. ఇంక ఇప్పుడైతే పూజ చేసుకుంటాను. మా హస్బెండ్ కూడా వస్తారు. మనీ హాయ్ చెప్పు. బయట కూర్చున్నారన్నమాట, చల్లగాలి వస్తుందని. అయితే హాయ్ చెప్పు. హాయ్. పూజ అయితే చేస్తానండి. ఇంట్లో మొత్తం కూడా సాంబ్రాణి పొగ వేస్తున్నాను. జరుగు. పూజ అయిపోయిన తర్వాత మార్కెట్కి వెళ్ళామండి. మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అన్ని తీసుకున్నాము. మొన్న శనివారం వెళ్దాం అనుకున్నాం కానీ డిన్నర్ చేసేసరికి బద్ధకం వస్తుంది. ఇంక సినిమా ఒకటి పెట్టాం కదా అనేసి ఇంకైతే ఇంక వెళ్ళలేదు. ఇంక ఇక్కడైతే ఈరోజు సోమవారం మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. కాలీఫ్లవర్ పచ్చడి పెట్టడానికి రెండు కాలీఫ్లవర్లు అయితే తీసుకున్నాను. ఇక్కడైతే మ్యాంగోస్ తీసుకున్నాము, ఫ్రూట్స్. రెండు కిలోలు యా వంద రూపాయలు అంట, కిలో యాభై రూపాయలు అన్నమాట. ఇక్కడైతే రెండు మూడు రకాల ఆకుకూరలు తీసుకున్నాను. పాలకూర, చుక్కకూర, అలాగే మెంతికూర. ఇక్కడేమో ఈ నిమ్మకాయలు కూడా పచ్చళ్ళలోకి, వంకాయలు, చామదుంపలు, టమాటాలు ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఈ మార్కెట్ చేసుకుని అయితే వచ్చాము. ఇంక రాగానే ఇంక ఇడ్లీకి అయితే పప్పు వేసానండి. ఇక్కడ మార్నింగ్ నానబెట్టాను, ఇదైతే గ్రైండ్ అవుతుంది. ఇక్కడైతే పాలు కాచేసాను, ఇప్పుడే ఇప్పుడే పొంగొచ్చినాయి, ఆఫ్ చేసాను. ఇక్కడేమో రవ్వ కలిపేసి పెట్టాను, అదే పిండేసి పెట్టాను. ఇడ్లీ పిండి అవగానే అందులో వేసి కలిపేస్తాను. లాస్ట్లోనేమో దేవుడి సామాను అయితే కడగాలి. నైట్ పనులు ఇలా అవుతున్నాయండి. ఇంక ఈ పనులు అయిన తర్వాత డిన్నర్ అయితే చేస్తాము.
ఇంక ఇప్పుడైతే పాపకి ఫుడ్ పెట్టేస్తాను. చాలా టైం అయిపోయింది, ఇప్పటికే లేట్ అయిపోయింది రీతమ్మకి. తనకు కూడా కడుపులో బాగాలేదు, అందుకే నేను వచ్చి పెరుగన్నం పెడతాను కొంచెం. ఇది వస్తుంది, అక్కడ తిరుగుతుంది. రీతు, రీతమ్మా చూసింది. ఏయ్ ఏం చేస్తున్నావు? హాయ్. ఇంక ఇక్కడైతే పాపకు ఫుడ్ పెట్టేస్తానండి. ఇక్కడైతే డిన్నర్ వచ్చేసి పరోటా వేపుతున్నానండి, రెడీమేడ్ పరోటా. రాత్రి డిమార్ట్లో తీసుకున్నాను కదా అవి. ఇప్పుడైతే డిన్నర్ చేసేస్తాము. చేస్తామండి. ఇక్కడ పని కూడా అయిపోయింది మొత్తం. ఇక్కడైతే బాదం కూడా నానబెట్టేసాను పొద్దున్నకి. ఇక్కడైతే బాదం కూడా నాన అయ్యయ్యో వాటర్ ఉడికిపోయినాయి. పని మొత్తం అయిపోయినట్టే. ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే మామిడి పండు తింటున్నారు మా హస్బెండ్ పాపని. ఇంక ఇవి తినేసి ఇంక పడుకుని పోవడమే అన్నమాట. ఓకేనా, బాయ్ బాయ్.